హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నరసింహస్వామి తొమ్మిది క్షేత్రాల్లో కొలువుతీరిన అహోబిల పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. భక్త సులభుడైన నరసింహస్వామి ఒకే చోట తొమ్మిది రూపాల్లో దర్శనమిచ్చే మహిమాన్వితమైన క్షేత్రమే అహోబిలం. నల్లమల అడవుల మధ్య కొలువుదీరి కోరిన కోర్కెలు తీర్చి కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్న ఈ స్వామి దర్శనం ఓ సాహసయాత్రను తలపిస్తుంది. ఎగువ దిగువ తిరుపతిగాను పిలిచే ఈ ఆలయంలో హిరణ్యకశిపుడి సంహారం కోసం స్వామి అవతరించాడని చెప్పుకుంటారు. రైలు మార్గం ద్వారా ఇక్కడికి చేరుకోవాలంటే ముందుగా మనము నంద్యాల రైల్వే స్టేషన్కు చేరుకోవాలి. నంద్యాల రైల్వే స్టేషన్ నుంచి బస్సు ద్వారా కడప, ఆళ్లగడ్డ మీదుగా మనము అహోబిలం చేరుకోవచ్చు. అదే రోడ్డు మార్గం ద్వారా ఇక్కడికి చేరుకోవాలంటే ముందుగా ఆళ్లగడ్డ చేరుకొని అక్కడి నుంచి బస్సు మార్గం ద్వారా మనము అహోబిలం చేరుకోవచ్చు. అహో అంటే గొప్ప అని, బిలం అంటే గుహ అని అర్థం. శ్రీమన్నారాయణుడి భయానకమైన నరసింహ రూపాన్ని చూసిన సకల దేవతలు అత్యంత శక్తిమంతుడు గుహలో అవతరించాడనే ఉద్దేశంతో అహోబిలం అంటూ జయ జయ ధ్వానాలు చేశారట. అలా వచ్చిందే అహోబిలం. ఈ క్షేత్రానికి అహోబలమనే పేరు కూడా ఉంది. అంటే దేవతలు నరసింహస్వామిని బలవంతుడిగా కీర్తించారని అర్థం. నవనారసింహులు ఒకే చోట దర్శనం ఇచ్చే ఈ క్షేత్రం నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో ఉంది. భవనాశిని నది జలపాతానికి దగ్గరగా నల్లమల అడవుల్లో ఎత్తైన కొండల పచ్చని అందాల మధ్య భక్తులతో పాటు పర్యాటకుల్ని ఆకట్టుకునే ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఉగ్రరూపుడైన నరసింహస్వామి ఇక్కడ స్వయంభూగా కొలువుతీరడం వెనక పరమార్థాన్ని బ్రహ్మాండ విష్ణు పురాణాలు ఏం చెబుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్థల పురాణం ప్రకారము హిరణ్యకశిపుడనే రాక్షసరాజు పగలు రాత్రి ఇంట బయట దేవతలు మనుషులు ఇలా ఎవరి వల్ల ఏ విధంగానూ మరణం లేకుండా వరం పొందుతాడు మహాశివుడి నుంచి. అయితే అతని కుమారుడైన ప్రహ్లాదుడు హరిభక్తుడు. అది సహించలేని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని రకరకాలుగా హింసించాడు. అయినా ఆ చిన్నారిలో విష్ణుభక్తి తగ్గకపోవడంతో ఆగ్రహించిన అతడు హరిని చూపించమని కుమారుడిని ఆదేశిస్తాడు. అక్కడున్న స్తంభంలో స్వామి ఉన్నాడని ప్రహ్లాదుడు చెప్పడంతో దానిని బద్దలు కొడతాడు. అప్పుడు ఆ స్తంభాన్ని చీల్చుకుంటూ శ్రీమన్నారాయణుడు ఉగ్ర నరసింహస్వామిగా భయంకరమైన రూపంతో బయటకు వచ్చి రాక్షసరాజును గడప మీద సంహరించి ప్రహ్లాదుడిని అనుగ్రహించాడని, ఆ తర్వాత ఇక్కడే కొలువుదీరాడని పురాణగాథ.
అలా వెలసిన స్వామి కోసం ఆరో శతాబ్దంలో చాళుక్య రాజులు ఆలయాన్ని నిర్మించారట. ఆ తర్వాత ఎందరో రాజులు ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికి దోహదపడ్డారు. ఉగ్ర నరసింహస్వామి తొమ్మిది రూపాల్లో దర్శనమిచ్చే ఈ నవనారసింహ క్షేత్రం దట్టమైన అడవుల మధ్య ఉంటుంది. ఇక్కడ దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం అనే రెండు ఆలయాలు ఉంటాయి. అందుకే దీన్ని ఎగువ మరియు దిగువ తిరుపతి అనే పేర్లతో పిలుస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు ముందుగా దిగువ అహోబిలంలో కొలువైన ప్రహ్లాద వరద నరసింహస్వామిని దర్శించుకొని ఆ తర్వాత కొండపైకి వెళతారు. చుట్టూ జలపాతాలతో పచ్చని కొండల మీద అందాలను చూస్తూ నరసింహస్వామి స్మరణతో ఆలయానికి వచ్చే భక్తులకు స్వామి ఉగ్ర నరసింహుడిగా దర్శనమిస్తాడు. ఇక ఈ క్షేత్రంలో మొత్తంగా తొమ్మిది నరసింహ రూపాలను దర్శించుకోవచ్చు. అవి జ్వాల నరసింహ, అహోబిల నరసింహ, మాలోల నరసింహ, వరాహ నరసింహ, కారంజ నరసింహ, భార్గవ నరసింహ, యోగానంద నరసింహ, ఛత్రావట నరసింహ, పావన నరసింహ రూపాలు. అలాగే నరసింహస్వామి వెలసిన స్తంభాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి, సీతారామచంద్రులు, చెంచులక్ష్మి, అమృతవల్లి, రామానుజాచార్యులు కొలువైన మందిరాలను చూడవచ్చు. ఏడాది మొత్తం భక్తుల తాకిడితో కిటకిటలాడే ఈ క్షేత్రంలో స్వామివారికి రోజూ చేసే పూజలతో పాటుగా ఏడాదికోసారు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. పారువేట ఉత్సవం పేరుతో స్వామివారి ఉత్సవమూర్తుల్ని అహోబిలానికి చుట్టుపక్కల ఉండే ముప్పై రెండు సమీప గ్రామాలకు నలభై రోజుల పాటు ఊరేగింపుగా తీసుకువెళ్లే తీరు కన్నుల పండుగగా ఉంటుంది. ఇది కాకుండా వైశాఖ మాసంలో వచ్చే స్వామివారి జయంతిని పురస్కరించుకుని జరిపే ప్రత్యేక బ్రహ్మోత్సవాలని తప్పకుండా చూడాల్సిందే. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది అహోబిల క్షేత్రాన్ని దర్శించుకున్నారు? వీలైతే కామెంట్లో చెప్పండి. ఇవండి అహోబిల పుణ్యక్షేత్రానికి సంబంధించిన విశేషాలు, వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.